నిన్నటి దినం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మా ప్రియతమ నాయకులు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఎన్నికల ప్రచారంలో విజయవాడలో రోడ్ షో నిర్వహిస్తా ఉన్న సందర్భంలో ఉద్దేశపూర్వకంగా కుట్రపూరితమైన ఆలోచనతో ఆయన ప్రాణం తీయాలనే ఉద్దేశంతోనే ఆయనపై బలమైనటువంటి రాయితో చాలా వేగంగా తగిలే విధంగా కేటర్ వల్లి అంటారు ఏమంటారు దాంతో కొట్టినారు. ఈ రాష్ట్ర ప్రజల అదృష్టం, ఒక అంగుళం పక్కన తగిలింటే కను బొమ్మ పైన తగిలింది, ఇక్కడ ఇక్కడ కాకుండా ఇక్కడ ఇంచే ఇంత గ్యాప్తో ఇక్కడ తగిలిన రాయి ఈ కనతకు తగిలి ఉంటే జగన్మోహన్ రెడ్డి లేడు. తప్పనిసరిగా మరణించాలనే వారి ప్రయత్నం. వారు దాడి చేసింది ఎవరో కాదు, కేవలం ఓర్వలేక జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి ప్రజాదరణ, కొన్ని లక్షల మంది ఆయన కోసం వెంట నడవడం, నమ్మదగినటువంటి సర్వేలన్నీ కూడా నూట ఇరవై నూట ఇరవై నాలుగు సీట్లతో ఆయన అధికారంలోకి రాబోతున్నాడని చెప్తానే ఉన్నాయి. ఇవన్నీ చూసి భయం చేత పదవీ వ్యామోహంతో ఆయన్ను తుదముట్టించాలని చేసిన ప్రయత్నమే ఇది. చేసింది ఎవరో కాదు, కులపిచ్చి, పదవీ పిచ్చి. ఇది నేను స్పష్టంగా చెప్తా ఉన్నా, నా వ్యక్తిగతమైన అభిప్రాయం. rachamallu sivaprasadreddy అనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా, ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా చెప్తా ఉన్నా, కులపిచ్చే, పదవి పిచ్చే కమ్మవారు విపరీతంగా ఉండబడిన ప్రాంతంలో అడుగు పెడతానే దుర్ఘటన విజయవాడ నుంచే ప్రారంభమవుతుంది. ఈ కులం యొక్క ఆధిపత్యం, వీరి యొక్క అసూయ, ఓర్వలేక తుదముట్టించే ప్రయత్నం, కుల ఉన్మాదంతో పదవీ వ్యామోహంతో ఆయన చంపాలని చేసిన ప్రయత్నం. ఈ కుల పిచ్చి, ఈ పదవి పిచ్చి దాడి చేసింది జగన్మోహన్ రెడ్డి గారి పైన కాదు, ఐదు కోట్ల ఆంధ్రుల భవిష్యత్తు పైన దాడి చేసినారు. వారు జగన్మోహన్ రెడ్డి పైన దాడి చేసినారు అనుకుంటే పొరపాటు. జగన్మోహన్ రెడ్డి ఒక వ్యక్తి కాదు, ఐదు కోట్ల మంది ఆంధ్రుల యొక్క భవిష్యత్తు ఆయన, దానిపైనే దాడి చేసినారు. ఇంకా ఖచ్చితంగా చెప్పాలంటే దాడి చేసింది వాళ్ళు జగన్మోహన్ రెడ్డి పైన కాదు, ఈ రాష్ట్రంలోని పేద కుటుంబాల పెద్ద కొడుకు పైన దాడి చేసినారు. ఇది ముమ్మాటికి సత్యం. ఈ రాష్ట్రంలోని ప్రతి పేద కుటుంబానికి జగన్మోహన్ రెడ్డి పెద్ద కొడుకే. నిన్న దాడిలో ఆయన మరణించి ఉండి ఉంటే ఈ రాష్ట్రంలో ఎన్ని పేదరిక కుటుంబాలు అల్లాడిపోయిండు, విలవిల్లాడిపోయిండు, రోడ్డును పడే పరిస్థితి వచ్చిండు. బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన పిల్లల భవిష్యత్ అంధకారమైపోయిండు. ఎన్నో పేదరిక కుటుంబాలు దైనందిన జీవితంలో ఆర్థిక ఇబ్బందులతో సతమతమయ్యే పరిస్థితి ఉండు. ఈ మూర్ఖులు దాడి చేసింది జగన్మోహన్ రెడ్డి పైన కాదు, ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు పైన, పేదరిక కుటుంబాలకు పెద్ద కొడుకు పైన దాడి చేసినారు. ఇది ఆకతాయిల దాడిగా నేను అనుకోవడంలే. బలమైనటువంటి రాయితో చేత్తో విసరకుండా ఒక దరిశతో కొట్టడం అంటే అత్యంత వేగంగా కనతకు తగిలితే మరణిస్తాడనే నిజంగా చెప్తా ఉన్న అదృష్టం ఈ రాష్ట్రాన్ని. కను బొమ్మ పైన తగిలినటువంటి రాయి అంగుళం పక్కన కణితకు తగిలింటే ఆన్ the spot లేడు మనిషి, ఎవడైనా లేడు. దీన్ని ఆకతాయిలుగా అభివర్ణిస్తారా? ఒక ఎమ్మెల్యేగా నేను గట్టిగా డిమాండ్ చేస్తా ఉన్నా, కేంద్ర ప్రభుత్వాన్ని, ఈ దేశ ప్రధానమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, చాలా సీరియస్ గా తీసుకోవాల్సిన అంశం ఇది. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, ఈ భారతదేశంలోనే అత్యంత జనాకర్షణ కలిగిన ఓ నాయకుడు తన పార్టీని గెలిపించుకోవడానికి ఎన్నికల ప్రచారంలో ప్రజాక్షేత్రంలో ఉంటే అత్యంత ఆటవికంగా, కిరాతకంగా, పైశాచికంగా, కులపిచ్చితో, పదవి పిచ్చితో చంపే ప్రయత్నం చేస్తారా? దీన్ని ఆషామాషిగా కేంద్ర ప్రభుత్వం తీసుకుంటే ఈ సంఘటనలు మళ్ళీ పునరావృతమవుతాయి. పునరావృతం కాకూడదు. ఈ దేశ ప్రధానమంత్రి చాలా సీరియస్ గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పైన హత్యా ప్రయత్నం చేసినటువంటి దాడి వెనుక ఉన్న కుట్ర కోణాన్ని వెలికి తీయాల్సిన అవసరం ఉంది. ఈ కులపిచ్చిని తుదముట్టించాల్సిన అవసరం ఉంది. పదవీ వ్యామోహంతో చంద్రబాబు నాయుడు చేస్తా ఉండే ఈ కుట్రలన్నింటినీ కూడా ప్రజాస్వామ్యవాదులు అరికట్టాల్సిన అవసరం ఉంది. గెలవలేక, జగన్ ఎదుర్కోలేక అబద్ధాలను నమ్ముకున్నావు. జగన్ను గెలవలేక పొత్తులు నమ్ముకున్నావు. జగన్ను గెలవలేక డబ్బులు నమ్ముకున్నావు. జగన్ను గెలవలేక అన్ని కుయుక్తులు, అన్ని కుట్రలు, అన్ని విషపూరితమైన దారులను వెతుక్కొని ఈరోజు నువ్వు యుద్ధం చేసేదాన్ని సంసిద్ధమైనావు. నీచం వీడికి మేము భరించినాం. చిట్ట చివరకు ఆయన మరణాన్ని కోరుకుంటున్నావు.